సమ్మక్క సారక్క జాతర పోయొచ్చిన భారతి ఎన్నియాలో, జాతర పోయొచ్చిన భారతి ఎన్నియాలో అన్నట్టు నాయన సమ్మక్క సారక్క జాతర ఇంకా 2 నెలలు ఉందనగానే ఏర్పాట్లు అయితే సురువు అవుతున్నాయి. కానీ ఏర్పాట్ల కంటే ముందే కూరుపాట్లు పట్టుకుంటూ బండ్లలో జనం దండిగా పోతున్నారు. ఈ పాటికే పోటెత్తిరనుకో రాదురు జనం. ఇక ఇప్పటి నుంచి మొదలు పెడితే మళ్ళీ జాతర దాకా అబ్బబ్బబ్బబ్బా. నిన్న మొన్నదేమో మొత్తం నీళ్ళతో నిండిపోయింది వనం, ఇప్పుడు జనంతో నిండుతుంది, జనవనం అవుతుంది. ఇక సమ్మక్క సారక్క కాడికి నాయన బంగారం తోటి పోతున్నారు కదా జనం. అప్పుడే ముడుపులు చెల్లించేటోళ్ళు, మొక్కులు చెల్లించేటోళ్ళు చిలకలగుట్ట నుంచి ఇక మొత్తం తొవ్వంతా ఆగమాగం ఉందనుకో రాదురి. జనాల రద్దీ అంటే రద్దే ఉంది. ఇక సీతక్క వాళ్ళు కూడా పోయి ఏర్పాటు చూస్తున్నారట, ఒక పారి చూద్దాం రారి. అగ్గో 2 ఏళ్ళకు ఒక్క పారు వచ్చే సమ్మక్క సారక్క జాతర ఇంకా 2 నెలలు ఉందనగానే జనజాతర మొదలయ్యిందుల్లా. సల్లంగా చూడాలి సమ్మక్క, సల్లంగా చూడాలి సారక్క అనుకుంటా భక్తులందరూ భక్తజన కోటి తోవ పట్టిరనుకో రాదురి మేడారానికి. మేడారానికి తరలిపోతుంటే ఓ నాయన బారులు తీరిలు జనం. ఇక ఇప్పటికే ఏర్పాట్ల మీద ఏర్పాట్లు చేస్తూనే ఉన్నారు అధికార యంత్రాంగం అంతా. అటు మంత్రి సీతక్క కూడా పోయినుండే కదా. ఇక ఏర్పాట్లు ఎట్లా చేయాలి, ఏం సంగతి, ఎవరికి తక్లీఫ్ లేకుండా చూడాలి కదా. ఇక మొన్నటిదాకా వానలతోటి ముంపులతోటి వంపులతోటి మొత్తం నీలమయమైన మేడారం అంతా ఇప్పుడు జనవనం అవుతున్నది. మళ్ళా చిలకలగట్టు నుంచి మేడారం గద్దెల దాకా అబ్బబ్బబ్బబ్బా ఏం జనం, ఏమి జనం. ఇప్పుడే ఇట్లా సురువు అయ్యారంటే ఇక జాతరకి ఎట్లుంటుందో ఏం సంగతో పోరి. మొత్తం మీద అయితే ఉసుక వస్తే రాళ్ళంత మంది జనం వచ్చేటట్టే ఉన్నారు. ఈ 2 నెలల నుంచే తోవ పట్టిరంటే మామూలుగా ఉంటుందా ముచ్చట? ఒక పారి చూసేద్దాం రారి సమ్మక్క సారక్క జాతర పోయినా అనుకుంటా. ఇక మొత్తం మీద అయితే జాతర వరకు సై సై మేడారం జాతర, కొండా కోన గుండెల్లో వీరా పోతరా అన్నట్టు జనం నాయన జనజాతర అవుతుంది, వన జాతర అవుతుంది అనుకో రాదురి. ఇక అమ్మలను మొక్కుకొని వాళ్ళ మొక్కులు తీర్చుకుంటందుకు, ముడుపులు కట్టుకుంటందుకు, బంగారం అప్పచెప్తేందుకు మామూలుగా పోతారా జనం? మొత్తం మీద అయితే ఈ తేప దండిగానే ఉండబోతుంది అనేది 2 నెలల ముందే తెలుస్తున్నది చూడురి. జాతర అంటే జాతర అనుకో రాదిరి. ఇక ఈ తెలంగాణలోనే కాదు మన భారతదేశంలో అతిపెద్ద జాతర సమ్మక్క సారక్క జాతర. ఇక మరి అంత పెద్ద జాతరకి ఇప్పటి నుంచే జనం రాకపోతే ఎట్లుంటది? బండ్లు కట్టి బయలుదేరిర్రు. ఇక మేడారం అంతా జన ఆభరణం అయిపోయింది అనుకో రాదురి మొత్తం మీద.